దేశంలో సెక్యులరిజం ముసుగులో కొందరు నాయకులుగా చలామణి అవుతున్న వారికి ఆడిందే ఆట పాడిందే పాటగా వారి వ్యాపారాలను, వారి సొంత సామ్రాజ్యాన్ని మూడు పువ్వులు ఆరు కాయలుగా నడుపుకుంటున్నారని తెలుస్తుంది. సెక్యులర్ నినాదంతో పనిచేస్తూ నటిస్తూ సంఘ విద్రోహ కార్యక్రమాలను నిర్వహిస్తున్నట్లు ఇటీవలే పశ్చిమ బెంగాల్ రాష్ట్రంలో నాయకుడి ముసుగులో అరాచకాలు, బ్లాక్మెయిలింగ్, మానభంగాలు, హత్యలు, చట్ట వ్యతిరేక వ్యాపారాలు, భూ కబ్జాలు నడుపుతున్నట్లుగా సందేశ్ ఖాలీ గ్రామం పేరు వార్తల్లో నిలిచింది. సందేశ్ ఖాలీలో కొన్ని రోజుల క్రితం ఈడీ అధికారులు విచారణ నిమిత్తం పోగా ఆ గ్రామంలోని ప్రజలు రాళ్లతో, కర్రలతో ఈడీ అధికారుల మీద, వారి వాహనాల మీద దాడి జరగడంతో ఈడీ అనుమానం బలపడింది.
इसलिए वो वहां पर उसका रहना आसान है। लेकिन स्थानीय सूत्रों और पत्रकारों की माने तो वो 24 परगना कर रही थी लेफ्ट की पार्टियां, वो उसके विरोध में दिख रही थी।
వెంటనే సీబీఐ రంగంలోకి దిగింది. కలకత్తా హైకోర్టు కూడా ఆదేశాలు ఇచ్చింది, సీబీఐని రంగంలోకి దిగి అసలు ఏం జరుగుతుందో చూడమని.
बंगाल में वामपंथी राजनीति का अवसान शुरू हो चुका है।
భారీ బందోబస్తు దాడులు నిర్వహించగా
लोग बताते हैं कि साल 2000
खाली में ईडी की टीम पर अटैक और महिलाओं के यौन उत्पीड़न, राशन घोटाला मामला, इसके शामिल होने के संगीन आरोप इस पर है।
అబు తాలేబ్ టీఎంసీ పార్టీకి సంబంధించిన నాయకుడి ఇంటి నుండి విదేశీ పిస్టల్స్, తుపాకులు, మందుగుండు సామాగ్రి, బాంబులు, ఐఈడీ పేలుడు పదార్థాలు
शाहजहां शेख पर यह भी आरोप है कि उसने अपने गुर्गों के दम पर संदेश खाली में अपना साम्राज्य कायम कर कर रखा था और कैसे उसकी हेकड़ी निकलती नजर आ रही है, ये आप देखिए।
పట్టుబడటం తెలిసింది. సెక్యులరిజం పేరుతో చేస్తున్న సంఘ విద్రోహ కార్యక్రమాలను వార్తల్లో ప్రాచుర్యం పొందడం దేశ ప్రజలను ఆశ్చర్యానికి గురిచేసిన విషయం ఇప్పుడు బయటపడింది.
अपने परिवार को देखा, बच्चों को देखा, उसके बाद उसके आंसू नहीं रुक पा रहे। दो तस्वीरें आपके सामने है।
సంఘటన కొన్ని రోజుల క్రితం షాజహాన్ షేక్ ఉప ప్రధాన్గా గ్రామానికి ఎన్నికై టీఎంసీ పార్టీలో బలమైన నాయకుడిగా పేరుగాంచి పైకొచ్చాడు.
आप देखिए किस तरीके से यहाँ पर गिरफ्तारी के वक्त जो अकड़ थी वो कैसे पूरी तरह से खत्म होती नजर आ रही है, हेकड़ी निकलती नजर आ रही है। दूसरी तस्वीर में जब आंसू उसके रोके नहीं रुक पा रहे हैं।
మానభంగాలు, బెదిరించడం, భూ ఆక్రమణలు ఇలా ఎన్నో దుశ్చర్యలకు పాల్పడుతున్నట్టుగా తెలుస్తుంది.
दो तस्वीरें अलग अलग, एक में अकड़ और दूसरे में निकलती हुई हेकड़ी, जिसमें आप देख सकते हैं कैसे शाहजहां 2004 में लेफ्ट से अपने पॉलिटिकल करियर की शुरुआत की, राजनीति।
సీబీఐ అరెస్టుతో వారు చేసిన ఆగడాలు ఒక్కోటి బయటపడడం, పార్లమెంటు ఎన్నికల సమయంలో బయటపడడం సోషల్ మీడియాలో వైరల్గా మారిన వార్త.